నిన్న ఏదైతే మంచిర్యాల మాజీ శాసనసభ్యుడు నడిపెల్లి దివాకర్ రావు గారు, ఆయన కొడుకటువంటి విజిత్రావు గారు మీడియా సమావేశంలో ఊగుతూ ఇంకా ఓడిపోయిన ఆ ప్రెస్టేషన్ నుంచి బయటపడకుండా ఇష్టారీతిన మా పెద్దలు గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారిని నోటికి వచ్చినట్టుగా విమర్శించడం జరిగింది. మేము ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాం, దివాకర్ రావు గారు, మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు అవినీతి పరులు, కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కొరడ చూపిస్తూ బీద ప్రజలకు సంక్షేమం కోసం ఈ మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడుతుంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మేము అడిగడానికి నువ్వు ఒక సూటిగా సమాధానం చెప్పు. ప్రభుత్వ భూమి కబ్జా చేసిన వాళ్ళు నువ్వు సమర్థిస్తున్నావా? ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీలో సర్వే నెంబర్ నలభై రెండులో నిర్మించినటువంటి వాళ్ళందరూ కూడా నీ ప్రోద్బలంతో, నీ అండదండలతోటే ఈరోజు అక్కడ నిర్మించుకున్నారు. దానికి ఎందుకంటే నువ్వు వాళ్ళందరినీ సమర్థిస్తున్నావు కాబట్టి ఈరోజు నీ అనుచరుడైనటువంటి ఢీకొండ అన్నయ్య రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడున్నటువంటి తహసీల్దార్ గారు మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. సర్వే నెంబర్ నలభైలో పర్మిషన్ తీసుకొని సర్వే నెంబర్ నలభై రెండులో ఆయన కన్స్ట్రక్షన్ చేస్తాడు, ఇది డిస్మెంటల్ చేయాలని చెప్పి అప్పుడే వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానిని నీ అధికార బలం, నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ నీవు అప్పుడు ఆపి ఆయన నువ్వు ఎంకరేజ్ చేయడం వల్ల నీ ప్రోద్బలంతో ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఇది కరెక్ట్ కాదు, ఇది కట్టుకోవద్దని నువ్వు చెప్తే ఈరోజు ఆయనకు ఆ నష్టం జరిగేది కాదు. అధికారులు తన పని తాను చేసుకుంటూ పోతుండ్రు. ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు ఎప్పుడు కూడా పెద్దలు ప్రేమసాగర్ రావు గారు అడ్డం తగలరు. నీవు అడ్డం తగిలినావు కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి ఏర్పడ్డది. అధికారులు అనేది వాళ్ళ పనిని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకొని ఇవ్వాలి, అది మాత్రం నువ్వు ఒకటి గుర్తుంచుకో. రెండో విషయం, నువ్వు ప్రతిసారి మాట్లాడుతూ సర్వే నెంబర్ త్రీ మూడు వందల ఇరవై నాలుగు యాభై ఏడు ఎకరాలు తీయమని చెప్తున్నావు. తప్పకుండా సర్వే నెంబర్ యాభై మూడు వందల ఇరవై నాలుగు యాభై ఏడు ఎకరాలు తప్పకుండా తీస్తాం. నువ్వు తొందరపడకు, మేమేం మర్చిపోలేదు, తప్పకుండా మాది మతుకుంది, ఆ చిట్టా కూడా తీస్తాం, త్వరలో తీస్తాం. దాని వెనుక ఎవడెవడున్నాడో దాని కథ ఏంది అన్నీ కూడా బయట పెట్టి జైలుకు పంపించే రోజులు కూడా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా దివాకర్ రావు తెలియజేస్తున్నాం. నువ్వు అప్పుడు ఆ సర్వే నెంబర్ మూడు వందల ఇరవై నాలుగులో నీ పేరు ఎట్లా వచ్చిందో నువ్వు ఇంతవరకు కూడా బహిర్గతం చేయలే. ఆ రికార్డులో ఎక్కించిన అధికారులు ఎవడో నువ్వు బహిర్గతం చేయలే. ఇప్పుడు మళ్ళీ మాకు గుర్తు చేస్తున్నాం, మేము ఏం మర్చిపోలేదు, తప్పకుండా అది కూడా తీస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఎల్లంపల్లి ఎల్లంపల్లి నువ్వు సాధించిన గొప్ప చెప్పుకుంటావు. ఎల్లంపల్లి ఎంత అవినీతి జరిగింది, ఎల్లంపల్లి నువ్వు ఎంత దోచుకున్నావు, ఎన్ని వందల కోట్లు దోచుకున్నావు అని ఈ రాష్ట్ర చరిత్ర రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలుసు. ఈరోజు లబ్ధిదారులు కాకుండా చాలామంది దానిలో పందికొక్కుల్లా పడి దోచుకున్నారు. అసలు అక్కడ ప్లాట్లు పోని వాళ్ళు, భూములు పోని వాళ్ళు కూడా నువ్వు అలా చేర్పించినావు. ఈరోజు వందల కోట్ల అవినీతి జరిగింది. దాని ద్వారానే నీ పేరు నడిపెల్లి కాకుండా ఎల్లంపల్లి అని ఈరోజు ఇప్పటి వరకు కూడా నీ ఇంటి పేరు ఎల్లంపల్లి అని రాష్ట్ర స్థాయిలో తెలిసిపోయింది. అదొకటి నువ్వు గుర్తుంచుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది రాయలసీమ నుండి తీసుకొచ్చి రాయలసీమ నుండి తీసుకొచ్చి ఇక్కడ మా పెద్దలు ప్రేమ్సాగర్ వారి మీద హత్య చేయడానికి కుట్ర జరిగింది. ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే నీకు రాయలసీమ నుంచో కడప నుంచో తీసుకొచ్చిన పని లేదు. నీకు పని చేయడానికి ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా నువ్వు ఇక్కడ తీసుకొచ్చి నువ్వు ఏం చేయడానికి బయట చేసినావో త్వరలో అవన్నీ బయట పెడతాం, ఎంక్వైరీ జరుగుతుంది. నువ్వు ఎందుకు ఇప్పుడే భుజాలు తడుపుకుంటావు? ఇప్పటికైనా నువ్వు బహిర్గతం చేయి, తప్పు ఒప్పుకో, నేను తీసుకొచ్చిన చెప్పి. ఒప్పుకోకపోతే చట్టం తన పని చేసుకుంటూ పోతుంది, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు నీ పేరు చెప్తారని తప్పకుండా మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నీ కొడుకు ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో యువత మొత్తం చెడిపోవడానికి కారణం, తప్పుదారి పడ్డానికి కారణం ఈరోజు గంజాయికి అలవాటు చేసింది నీ కొడుకు విజిత్రావు. గంజాయికి సూత్రధారి, గంజాయికి ఇక్కడ పితామహుడు అని చెప్పాలి మంచిర్యాల నియోజకవర్గానికి. ఈరోజు చదువుకున్న యువకుల్ని, పని పాట చేసుకున్న యువకులను సోషల్ మీడియా అని చెప్పి గంజాయికి అలవాటు చేసి తాగిపిచ్చి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలు మొత్తం సర్వనాశనం చేసినావు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్తారు మా ఎమ్మెల్యే గారికి, సార్ మీరు ఎమ్మెల్యే గారు మీరు కొద్దిగా మా యువతను తప్పుదారిలో పోతారు, మంచి దారిలో ప్రయత్నం చేయండి, ఈ గంజాయి మాన్పియండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముమ్మాటికి ఇది తప్పకుండా నీ వెనుక నీ హస్తం ఉన్నది. త్వరలోనే మొత్తం ఆధారాలు సహా మా ఎమ్మెల్యే గారు బయట పెడతారు. చట్టం కూడా ఇక్కడ పోలీసులు కూడా మంచి పకడ్బందీగా పనిచేస్తారు. పూర్తి ఆధారాలతోటి మేము అప్పుడు మాట్లాడదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా నీ పద్ధతి మార్చుకో. నువ్వు మాట్లాడుతావు, నువ్వు ఎమ్మెల్యే గారు ప్రేమ్సాగర్ రావు గురించి మాట్లాడేస్తాయా విజిత్? నీకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని దాదాపు పదిహేను నుంచి నువ్వు పిచ్చోన్లేక తిరుగుతున్నావు. మీ అయ్యని అద్దంటున్నావు, మీ నాన్న ఊకోమంటున్నావు, పప్పా పప్పా నువ్వు ఊకో అంటే ఆయన ఇంటలేడు. మీ ఇద్దరికే పోటీ, వేరేటోనికి ఎవరికి పోటీ కాదు. పప్పా పప్పా నువ్వు పోటీ చేయకనంటే నీ అధిష్టానం నీకు కనీసం కౌన్సిలర్ టికెట్ ఇచ్చడానికి కూడా సిద్ధంగా లేదు, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తుందా? ఇంకా నువ్వు ఇక్కడ గుర్తుంచుకో, ఇంకా పదిహేను ఏళ్ళు తల కింద కాళ్ళు పైకి చేసి తపస్సు చేసినా కూడా నువ్వు కావు. తర్వాత కూడా చెప్తున్నాం, మంచిర్యాల చరిత్రలో విజిత్ అనే అతను ఎమ్మెల్యే ఎప్పటికి కాడని చెప్పి ఈ సందర్భంగా చరిత్ర రాసి పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నీ బుద్ధి మంచిది కాదు, నీ క్యారెక్టర్ మంచిది కాదు, యువతను చెడగొడతావు, అక్రమంగా దోసుకోవడం నీకు అలవాటు. కమిషన్లు నీకు నేర్పింది మీ నాన్న, కమిషన్ ఎట్లా తీసుకోవాలో మీ నాన్న నీకు నేర్పింది కాబట్టి నువ్వు నీ జన్మలో కూడా ఎమ్మెల్యే కావని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. అదేవిధంగా కొందరు నువ్వు చెప్తున్నావు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల టైంలో మీ కౌన్సిలర్లు బీజేపీకి చెప్పారని చెప్తున్నావు. సరే, మాకు మంచిర్యాలలో ఒక రెండు వేలు మూడు వేలు ఓట్లు తగ్గినాయి. నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో నువ్వు నా మీ నాన్న నాలుగు సార్లు ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న అభ్యర్థి, మీరు మూడో స్థానానికి ఎందుకు పోయినండి? ఒక్కసారి నువ్వు ఆలోచించుకున్న సిగ్గుందా? నీ కౌన్సిలర్లే కాదు, నీ చుట్టూ ఉన్నోళ్ళు, నిన్న నీ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా బీజేపీ కొట్టేసిండ్రు. నువ్వు ఫస్ట్ నీకు సిగ్గు మానం ఉంటే నీ పక్కన లేచి నువ్వు ఏ దేంతో కొట్టిగా అప్పుడు బుద్ధి వస్తుంది నీ కార్యకర్తలకు నీకు.
కొద్దిగా మాట్లాడాలి. కార్యకర్తల కోసం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేటోళ్ళు మా ప్రేమ్సాగర్ రావు గారు దేనికైనా తెగిస్తాడు. ఈరోజు చిన్న కార్యకర్తలను కౌన్సిలర్ కౌన్సిలర్లుగా, చైర్మన్లుగా, మార్కెటింగ్ కమిటీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేగా చేసిన కథ మా ప్రేమ్సాగర్ రావుది. నువ్వు కార్యకర్తలు తొక్కిపోయడంలో నువ్వు మీ నాన్న ముందుంటావు, ముసి ముసినా కూడా తొక్కేస్తావు. ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఎప్పటికీ చెప్తున్నాం, కాపురా గురించి మాట్లాడతారు, ప్రతిసారి కాపురా గురించి మాట్లాడతాడు. ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే కాపురా వాళ్ళు వస్తారు, కిరాయి ఇచ్చి పట్టుకొస్తారు, ఒకడిద్దరు వాడిని వీని పోగేసి ధర్నా చేయడానికి ఇద్దరిని పట్టుకుని వస్తావు, అక్కడికంటే ఎక్కడికంటే అక్కడికి పంపిస్తావు. ఈ కాపురా అనేది కోర్టులో ఉన్నది. ఈ కాపురా భూమి కేసు జరుగుతున్నప్పుడు పది సంవత్సరాలు మీ బీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నాడు, మీ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడు. అప్పుడు ఏ గుడ్డి గుర్రం పనులు తోమినావు విజితో, మీ నాన్న ఏం గడ్డి వీకిండో? అరే ప్రతిసారి ఇప్పుడు మంత్రి పదవి వస్తుందని తెలిసి మళ్ళీ కాపురాజులు తిత్తావు, ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే కాపురాజులు తిత్తావు. నీకు ప్రతిసారి ఎవరైనా నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే కానీ ఆయన కొడుకు కానీ ఆయన అనుచరులు ఎవడన్నా ఉంటే ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మేము ఏం చేసినాం, ఏమి అభివృద్ధి చేసినాం, అభివృద్ధిని చూపించి ఓట్లు అడగాలి. అంతేగాని ఎమ్మెల్యేగా ప్రేమ్సాగర్ రావు గురించి వ్యక్తిగతంగా మాట్లాడడం, ప్రేమ్సాగర్ గురించి మాట్లాడడం అట్లాడితే ఓట్లు ఎత్తారా నీకు? అందుకే నేను తీసుకుపోయి తొక్కితే ఎక్కువ పడ్డావు, మూడో స్థానంలో పడ్డావు. ఇకనైనా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మాకు తెలివి తక్కువ ఏం పని చేయలేదని చెప్పి నువ్వు మాట్లాడని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక దండపల్లి మండలంలో ఒక రైతు తనకు కూలి డబ్బులు పడలే అని చెప్పి నేను అడిగితే నీ పక్కన ఉన్న అనుచరులతో దాడి చేపించిన ఘనత నీది. ఆ రోజు ఐబీలో బీజేపీలో నువ్వు ఒక రౌడీ షీటర్ లెక్క, ఒక రౌడీ లెక్క తొడగొట్టి బీజేపీలో నువ్వు కొట్టుకున్నావు. బీజేపీలో సంస్కృతి అది, మీ సంస్కృతి ఇదా? మాట్లాడేటప్పుడు ఒక్కసారైనా ఆలోచించాలి. ఈ సందర్భంగా నేను విజిత్ను, దివాకర్రావును కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నేను ఉన్నా లేకున్నా యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలు నా పేరు తలుచుకోవాలన్న ఉద్దేశం కొద్దీ రాజకీయాలకు వచ్చింది కాబట్టి ఈరోజు రైతులను, కార్మికులను సంక్షేమం కోసం తను పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నెక్స్ట్ డేనే ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ లేని విధంగా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి రైతులు, రైతుల దగ్గర దళారులు, రైస్ మిల్లర్లు తాలు తరుగు తప్ప పేరుతో దోచుకుంటారు, ఒక్కొక్క ఒక్కొక్క క్వింటాలకు పది కిలోలు ఎనిమిది కిలోలు దోచుకుంటారని చెప్పి వెంటనే డిప్యూటీ కలెక్టర్ తోటి మాట్లాడి, కలెక్టర్ తోటి మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి, ఇది నేను సహించను, రైతుల దగ్గర దోచుకోవడం ఇది పద్ధతి కాదు, మీ పద్ధతి మార్చుకోండి అని చెప్పి అధికారులను పంపి ఆ రోజు తాను తప్ప తరుగు లేకుండా చేసిన ఘనత ఈ రాష్ట్ర చరిత్రలోనే పెద్దలు ప్రేమ్సాగర్ గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ హయాంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, నీ హయాంలో రైతులు కల్లాల మీద పోసి మూడు నాలుగు నెలలైనా కూడా వడ్లు అమ్ముకోలేని పరిస్థితి, రైస్ మిల్లర్లు కొనలేని పరిస్థితి, లారీలు లేని పరిస్థితి. అప్పుడు మేము తిరిగినాం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు హాజీపూర్ మండలం మొత్తం తడిసి ముద్దయినాయి. ఈరోజు నెల లోపలనే రైతులు రైతు పంటలు అమ్ముకోవడం జరుగుతుంది, నెల లోపలనే డబ్బులు రావడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల సంక్షేమం కోసం కూడా పెద్దలు ప్రేమసాగర్రావు గారు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఎంసీహెచ్ హాస్పిటల్ ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నావు. ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టేటప్పుడు నేను ఎమ్మెల్యే లేను అంటాను. ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టేటప్పుడు మా పెద్దలు ప్రేమసాగర్రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు పత్రికా పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ కట్టద్దు, అది ముప్పు ప్రాంతం, అక్కడ కట్టడం వల్ల నీళ్ళొచ్చి మునిగిపోతాయి, అక్కడ కలెక్టర్ భవనాన్ని కట్టడానికి అనుమతి ఇవ్వలేదు, మీరు కట్టదలుచుకుంటే గవర్నమెంట్ ఐటీఐ ప్రాంతం ఉంది, ఐబీ ప్రాంతం ఉంది, లేదంటే నస్పూర్లో ఉంది, ఈ ప్రాంతాలలో ఎంసీహెచ్ఏ కాదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కట్టుకోవచ్చు అని చెప్పి ఆ రోజు తెలపడం జరిగింది. దానిని నువ్వు వినకుండా కేవలం అంతరగామలో నీ భూములు ఉన్నాయని చెప్పే ఉద్దేశం కొద్దీ, ఆ ప్రాంతం డెవలప్ అయితే నీ భూములకు ధరలతేనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఎంసీహెచ్ హాస్పిటల్ ఇరవై కోట్ల రూపాయలు నీళ్ళ పాలు చేసినావు. ఆ రోజు వరదలు వచ్చిన తర్వాత పెద్దలు ప్రేమసాగర్రావు గారు రాత్రి పన్నెండు గంటలకు అధికారులను మమ్మల్ని వెంటనే ఫోన్ చేస్తే మేము వెళ్ళడం జరిగింది. ఆ రోజు చాలామంది ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఆపరేషన్, అప్పుడే ఆపరేషన్ పేషెంట్లు పాపం బ్లీడింగ్ అవుతుంది, చిన్న చిన్న పిల్లలు రోధిస్తారు, ఏడుస్తారు. వాళ్ళందరినీ మేము తీసుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి ఉసురు, వాళ్ళందరి బాధ గోస నీకు తాకుతుంది, నీ కొడుకు తాకుతుంది ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము ఇంకోటి చెప్తున్నాం, దివాకర్ రావు ఊగిపోతే మాట్లాడతాడు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఐవీలో కట్టు, ఐటీఐలో కట్టు, నస్పూర్లో కట్టు. ఏమయ్యా దివాకర్ రావు, ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే, లక్కీ ఎమ్మెల్యే నువ్వు, ప్రజలు ఏదో నిన్ను అభిమానం కొద్ది గెలిపియలే, నీకేదో అదృష్టం కలిసి వచ్చి ఇక పాపం అరవింద్ రెడ్డి కాబట్టి నువ్వు గెలిచినావు. కానీ ఎవరన్నా ఎంసీహెచ్ పది కిలోమీటర్ ఎవరైనా పది కిలోమీటర్ల రేడియస్లా సూపర్ స్పెషాలిటీ మూడు కడతారానే? కొద్దిగానైనా ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ భూములను కబ్జా చేయడం నువ్వు ప్రోత్సహించడం వల్ల మంచిర్యాల చుట్టుపక్కల ప్రాంతంలో కానీ నస్పూర్లో కానీ ప్రభుత్వ భూములు లేకపోవడం వల్ల ఈరోజు గుడిపేటకు మెడికల్ కాలేజీ ఎక్కడ కట్టడం జరుగుతుంది. అదే నువ్వు ప్రభుత్వ భూములు కాపాడితే ఈరోజు నస్పూర్లో కట్టుకోవాల్సిన అవసరం ఉంటుండే. నీ టీఆర్ఎస్ భవనానికి నువ్వు అక్కడ ప్లేస్ ఇచ్చుకున్నావు, మెడికల్ కాలేజీకి లేదు, నువ్వు ఎంసీహెచ్ హాస్పిటల్కి లే. ఒక్కసారి పార్టీ మీద ఎంత ప్రేమ ఉంది, పేద ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో నువ్వు ఒకసారి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కరకట్టలు, ఆ రోజు కాళేశ్వరం బ్యాక్ వాటర్ వల్ల మంచిర్యాలలోని ఎన్టీఆర్ నగర్, రెడ్డి కాలనీ, అదేవిధంగా రామ్ నగర్, ఎల్ఐసి కాలనీ ఇవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఆ బాధితులంతా నీ దగ్గరకు వచ్చి నువ్వు ఎమ్మెల్యే అని చెప్పి, అయ్యా ఎమ్మెల్యే గారు మాకు ఇబ్బంది అవుతుంది, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు భద్రాచలం వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగింది, నువ్వు ముఖ్యమంత్రి గారు మాట్లాడు, మాకు మునిగిపోకుండా కాపాడు అని చెప్తే నా ఇంటికే నీళ్ళు వచ్చినాయి, నేనేం చేయాలన్నావు, నువ్వేం సిగ్గుందా నాకు నీకేమైనా సిగ్గు మనం ఉందా? ఎవరన్నా బాధితులు వస్తే నేను అయ్యా ముఖ్యమంత్రి గారికి పోతా, కాళ్ళు పట్టుకుంటా, గద పట్టుకుంటా, పట్టుకొత్తా అని చెప్తావా? నా ఇంటికే నీళ్ళు వచ్చినాయి, నేనేం చేయాలంటావు? ఇంత అసమర్థమైన ఎమ్మెల్యేను ఒక్కసారి ఆలోచించాలి. అప్పుడు ఆ ప్రాంతంలో మా ఎమ్మెల్యే గారు పర్యటించారు, వాళ్ళ బాధలు తెలుసుకున్నారు, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకున్నారు. కాబట్టి ఈ రోజు గెలిచినాక వెంటనే ఆరు నెలలు తిరగక ముందే ముఖ్యమంత్రి దగ్గరికి ఒక పది సార్లు వెళ్ళి మా ప్రాంతం ముప్పు ప్రాంతానికి గురైతుందని చెప్పి ఈరోజు కరకట్టలు శాంక్షన్ చేసి ఈ మంచిర్యాల నియోజకవర్గానికి కరకట్టల కోసం రెండు వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇది మొగోడంటే ఎమ్మెల్యే అంటే, ఇది మా ఎమ్మెల్యే చేసిన ఘనధనం. నువ్వు ఒక్కసారి ఆలోచించాలి, నువ్వు ఎమ్మెల్యేలుగా ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేసినావో. అదేవిధంగా మంచినీళ్ళు ఈ ప్రాంతంలో మంచిర్యాల ప్రాంతం అయితేనేమి, నస్పూర్ ప్రాంతంలో అయితేనేమి మంచినీళ్ళు తాగడానికి ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఆ రోజు పెద్దలు ప్రేమసాగరరావు గారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తన సొంత డబ్బులతోటి నస్పూర్కు మంచిర్యాలకు నీళ్లు సరఫరా చేయడం జరిగింది. నేను గెలిచిన తర్వాత ఈ పరిస్థితి రావద్దనే ఉద్దేశం కొద్దీ గెలిచిన వెను వెంటనే సంక్రాంతి పండుగ రోజు జనవరి పద్నాలుగో తారీఖున ఒక నెల రోజుల ముందు నుంచి అధికారులను అప్రమత్తం అప్రమత్తం చేసి ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ మున్సిపల్ ఏమి వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రతి ఇంటికి రోజు ఒక గంట, పొద్దున గంట, సాయంత్రం ఒక గంట నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి, నీ తెలివి ఏపడుతుందని ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఎల్లంపల్లి ఎల్లంపల్లి పూర్తిగా డెడ్ లిస్ట్ ఏరియా ఉంది. మన మే నెలలో ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం మేము వెళ్ళడం జరిగింది. పూర్తిగా డెడ్ స్టేట్ ఉన్నప్పుడు జేసీ పెట్టి తవ్వించి ఆ నీళ్లను కూడా కాలువ ద్వారా తీసుకొచ్చి అప్పుడు కూడా మంచిర్యాల ప్రాంతానికి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే గారు నువ్వు విమర్శిస్తున్నావు. అదేవిధంగా గోదావరి బ్రిడ్జ్, ఇంతకుముందు మా సత్యనారాయణ గారు చెప్పినట్టుగా ఈ గోదావరి బ్రిడ్జ్ అనేది కాలేజీ నుంచి అంతర్గాం బ్రిడ్జ్ అనేది ఇప్పటికే ఈ ప్రాంతం కాలేజీ రోడ్డు ప్రాంతం ఇరుగ్గా ఉన్నది. దాని గురించి ఇప్పటికీ పెద్దలు ప్రేమసాగరరావు గారు ఏ పని చేసినా కూడా భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తాడు కాబట్టి ఈ ప్రాంతం ఇరుకకున్నది, ఇట్లా వెళ్తే బ్రిడ్జికి వెళ్తే ఇబ్బంది అని చెప్పి గ్రీన్ ఫీల్డ్ హైవేకి దగ్గర ఉండాలని చెప్పి ములకలగడ ప్రపోజల్ జరిగింది. దాన్ని కూడా నువ్వు విమర్శిస్తున్నావు. ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, ఈ నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, వాళ్ళు నిన్ను ఎంత తిట్టుకుంటూ చదువుకున్నారో తెలియదు కానీ కనీసం మరుగుదొడ్లు లేవు, టాయిలెట్స్ లేవు, అమ్మాయిలకు బాత్రూమ్ పోవాలంటే ఇబ్బంది, కూర్చోవడానికి కుర్చీలు లేవు, నీకు సోయే లేదు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెద్దలు ప్రేమసాగరరావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇరవై ఐదు కోట్ల రూపాయలు ముప్పై ఐదు కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి రెండు వందల ఎనభై ఐదు స్కూళ్లకు రిపేర్ చేయించి టాయిలెట్స్ అయితేనేమి, కంపౌండ్స్ అయితేనేమి, అక్కడ ఉన్నట్టు ఫర్నిచర్ అయితేనేమి ఏర్పాటు చేయడం జరిగింది. నీకు కమిషన్లు వచ్చే పనులే చేస్తావు తప్ప విద్య, వైద్యము ఇట్లాంటి పనులు నీకు ఎప్పుడు కూడా పట్టింపు లేవని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాల పట్టణంలో మంచిర్యాల పట్టణంలో విద్యుత్ సమస్య తీవ్రంగా ఉండే, ఎండాకాలం వస్తే కరెంటు పోవడం జరిగింది. ఈ తీవ్రతను నువ్వు విమర్శించి టీఆర్ఎస్ ఉన్నప్పుడు కరెంటు పోలేదు అని చెప్పి దాన్ని కూడా నువ్వు క్యాచ్ చేసుకోవడం ప్రయత్నం చేసినావు. నీ విమర్శలను ఏ విధంగా తిప్పుకోవడంలో మాకు తెలుసు. ఎక్కడ లేని విధంగా తొంభై నాలుగు ట్రాన్స్ఫర్లను కూడా పెద్దలు ప్రేమ్ సాగర్రావు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సబ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కరెంట్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా రెండవ మోటార్ ఏర్పాటు చేసి లాస్ట్ చివరి రెండవ పంట కూడా చివరి ఆయకట్టకు వరకు కూడా రైతులకు నీళ్ళు ఇచ్చిన ఘనత రాష్ట్ర చరిత్రలో కేవలం పెద్దల ప్రేమ్ సాగర్రావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అప్పుడు నువ్వు నాసి రకం పైపులు ఏర్పాటు చేస్తే ఆ పైపులు ఎప్పటికి కూడా రిపేర్ ఉండే. పెద్దలు ప్రేమ్ సాగర్రావు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ వేరే పైపులు మంచి పైపులు తెప్పించి ఏర్పాటు చేసి రెండో పంట కూడా రైతులకు నీళ్ళిచ్చి రాష్ట్ర చరిత్రలోనే రైతుల సంక్షేమం కోసం రైతులకు రెండో పంటకు నీళ్ళు ఘనత ప్రేమ్ సాగర్రావు గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా డిఎంఎఫ్టి నిధులు మంచిర్యాల నియోజకవర్గంలో డిఎంఎఫ్టి నిధుల ద్వారా రోడ్లు, డ్రైనేజీలు అనేకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దండపల్లి మండలం లింగాపూర్లో నువ్వు పాఠశాల అక్కడ మోడల్ స్కూల్ను పట్టించుకోలేదు కనీసం. పట్టించుకోకపోతే ఎమ్మెల్యే గారు అక్కడ పర్యటించి పది కోట్ల నలభై లక్షల రూపాయలను ఏర్పాటు చేయి తోటి అక్కడ స్కూళ్ళను కూడా రిపేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా international fish fund international fish fund అనేది అది ఇంతవరకు మన రాష్ట్రంలోనే గొప్ప చరిత్ర. ఇంటర్నేషనల్ ఫిష్ ఫండ్ కూడా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు తీసుకొస్తారు. అది గుడిపేట ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీకు ఒక ఆలోచన లేదు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంత యువకులు బాగుపడాలనే ఆలోచన లేదు. పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారికి ఆలోచన ఉన్నది కాబట్టే ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకురావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం, దివాకర్ రావుకు, విజిత్కి కానీ అటుపక్క బీజేపీ నాయకులకు కానీ గుర్తుంచుకోండి, ఆయన తెలివి ముందు, ఆయన ఆలోచన ముందు, ఆయన ముందు చూపు ముందు మీరు దేనికి కూడా గురగారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి మీరు మీ అవినీతిని బయట పెడతాం, మీ వెనకాల ఎవడెవడున్నాడో, మీ కార్యకర్తలకు మీరు ఏమేమి గవర్నమెంట్ భూములు దోచిపెట్టిండ్రో, ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో తప్పకుండా తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇంకొకసారి ప్రేమ్సాగర్ రావు గారు జోలికత్తే ఊరుకోవడం లేదని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మా దగ్గర ఉన్నప్పుడు దోచుకున్నారు, మీ దగ్గరికి వస్తే మాట్లాడతారంటారు. మీ దగ్గరికి ఉన్నప్పుడు దోచుకున్నదన్నా మీకు ఇచ్చిన కమిషన్ ఎంత నువ్వు చెప్పు, ఎవడెవడు దోచిపెట్టినావు నువ్వు చెప్పు, ఎవడెవడు మీ దగ్గర దోచుకొని మా దగ్గరికి వచ్చిందో పేర్లు చెప్పు అని మేము తెలియజేస్తున్నాం. కొంతమంది ప్రభుత్వ భూములలో రెగ్యులైజ్ చేసుకున్నారు, ఫిఫ్టీ నైన్ జీవో ద్వారా డబ్బులు కట్టి రెగ్యులైజ్ చేసుకున్నారు. వారు న్యాయంలో జరిగినాయి అవి మాట్లాడు. ఇంకా ఎవడెవడు నీ దగ్గర దోచుకున్నాడో, ఎవరెవరిని ప్రోత్సహించిండో, ఎవరెవరి దగ్గర ఎంత పర్సెంటేజ్ చేసుకుని ప్రభుత్వం ఇచ్చినావు నువ్వు చెప్తే వాళ్ళ మీద తీసుకుంటాం, నీ మీద తీసుకుంటాం, నీ దగ్గర మీద తీసుకుంటాం తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం.